అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీసులు. యోహాను సువార్తను ఒక ప్రతిష్టాత్మక రీతిలో మనం వరుసగా అధ్యయనం చేసుకుంటూ వస్తున్నాం. నేపథ్యాన్ని కొన్ని దినాలు మనం విశ్లేషించుకున్న తర్వాత మొన్నటి నుండి వచనం వెంట వచనాన్ని మనం వరుసగా ధ్యానించుకుంటూ వస్తున్నాం. నిన్న మొన్న తొలి వచనాన్ని మనం విశ్లేషించుకున్నాం. మొదట మాట ఉంది, మాట దేవునితో దేవునిలో ఉంది, మాటే దైవమై ఉంది అని మనం తర్జుమా చేసుకున్నాం. మళ్ళీ అధ్యయన భావుకతలో నుంచి తాత్వికంగా అవ్యక్తత, వ్యక్తత, గ్రాహ్యత ఇవి అంతర్లీనంగా ఆ వాక్కులో లేక ఆ తొలి వచనంలో ఎలా ఇమిడి ఉన్నాయో దాన్ని కూడా మనం చెప్పుకున్నాం. నిన్నటి దినమైతే మరొక మీమాంసలోనికి మనం వెళ్ళాం. యూదులకు చిరపరిచితమైన ఆత్మదైవం పూర్ణ అవ్యక్తుడా లేదా పాక్షిక వ్యక్తుడా లేక పరిమిత వ్యక్తుడా, ఈ మీమాంస అధ్యయనంలోంచి తలెత్తింది. కారణం ఏంటంటే అవ్యక్తతకు రూపనామ స్వభావాలు ఉండవు, స్వరూప స్వభావాలు నామం ఉండదు అవ్యక్తతకు. అవ్యక్తత అంటే అవ్యక్తతే, అంటే అది స్పష్టత లేదా అస్పష్టత అలా మనం చెప్పుకోవచ్చు. కానీ యూదుల సంప్రదాయంలో ఆత్మదైవానికి నామం ఉంది, ఆత్మదైవ సన్నిధికి స్థానం ఉంది. అందువలన అవ్యక్తత యొక్క సంపూర్ణతగా యూదులను లేక యూదా విశ్వాసాన్ని మనం చూడగలమా అనే మీమాంసలోకి వెళ్ళాం. అయితే ప్రత్యేకంగా అప్పుడే రూపొందించబడుతూ ఉన్న గ్నాస్టిసిజం, జ్ఞానవాదం అన్నదే వాళ్ళు దైవాన్ని దేవకార్యాన్ని వేరువేరుగా చూశారు, ముఖ్యంగా సృష్టిని. అందువలన ఆ లోగోస్ అనే దాన్ని కూడా చాలా తక్కువగా చూశారు. అందుకని వారికి ధీటైన సమాధానంగా లోగోస్ దైవం రెండు ఏకం అని మొదట మాట ఉన్నది అని యోహాను రాశాడు. అలా చెప్పుకున్నాం. లైవ్లోకి చేరి వచ్చిన బిడ్డలందరికీ కూడా ఆహ్వాన ఆశీస్సులు అందిస్తున్నాను. ప్రియ బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ మార్తా ఉన్నతి, వజ్రారావు, ఇంకో డిపి అర్థం కావడం లేదు, అందరికీ ఆహ్వాన ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను. యోహాను చాలా జాగ్రత్తగా తన సువార్తని ప్రారంభించుకుంటూ వచ్చాడు. దైవం అన్నాడు, తర్వాత లోగోస్ మాట అన్నాడు. మాట దైవం రెండు అవిభాజ్యంగా ఏకతత్వాన్ని ఎలా కలిగి ఉన్నాయో దాన్ని మాట దేవునిలో దేవునితో ఉన్నది అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ మాట వేరు కాదు, దైవం వేరు కాదు, రెండు ఒకటే అని చెప్పాడు. చెప్పిన తర్వాత రెండో వచనం ఇక్కడ చక్కగా ఆయన మొదట దేవునితో ఉండెను. అది ఈ మాట చాలా జాగ్రత్తగా మనం చూడాలి. మొదట మాట ఉంది ఉంది. మనం సంబోధన పదాలను గురించి చెప్పుకున్నాం. అతడు, ఆమె, అది, ఈ మూడు సంబోధనా పదాలు మనకి తెలుగులో ఉన్న సంబోధనా పదాలు. తెలుగు ఏ భాష అయినా ఇవి సంబోధనా పదాలు. జెండర్ని అనుసరించి లింగరీత్యా ఈ పదాలు వాడతాం. కానీ అవ్యక్తతను శక్తిగా, స్థితిగా, అత్యున్నతమైనదిగా పేర్కొన్నప్పుడు ఈ మూడు పదాలు మనం ఆ భావనకు లేక ఆ సత్యానికి, సత్తుకు అందాం, ఆ సత్యానికి వాడొచ్చు. అతడు, ఆమె, అది అన్నీ వాడొచ్చు. నేను నిన్న జ్ఞాపకం చేశాను, గుడిపాటి వెంకటాచలం తను సువార్తలను సరళ భాషలో, ఇంకొంచెం చెప్పాలంటే ఇండియన్ క్రిస్టియన్ థియలాజికల్ వ్యూ అని చెప్పొచ్చు. చలం శుభవార్తలు అని మీరు గూగుల్లో టైప్ చేస్తే PDF format వస్తుంది, దాంట్లో చూడొచ్చు. దానిలో ఆది యందు వాక్కు ఉండెను అనే దాని గురించి మాట్లాడుతూ ఈశ్వరి, ఈశ్వరిని నుండి వచ్చినది ఈశ్వరి అన్నాడు. అంటే ఆమె అనే భావంలో వాడాడు. యోహానేమో ఆది యందు వాక్యముండెను అంటే వాక్యం ఉంది, మళ్ళీ అక్కడ ఉంది అనే భావంలో తొలి వచనంలో ఉంటే వెంటనే ఎగ్జాక్ట్గా రెండో వచనంలోకి వచ్చేసరికి ఆయన అన్నాడు. అంటే డైరెక్ట్గా వాక్కుకు వ్యక్తిత్వాన్నిచ్చి ఆయన, ఆయన దేవునితో ఉండెను, ఆయన దేవునితో ఉండెను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు అనేదాన్ని బహుశా ఇవాళ మనం విశ్లేషణ చేసుకోలేమేమో, సమయం సరిపోదేమో. అందుకని ఒకవేళ సమయం చాలకపోతే రేపు దాని గురించి మనం విశ్లేషణ చేసుకుందాం. సో ఆయన వాక్కు ఎప్పుడైతే దేవస్థితిలో సమభాగమైందో, అవిభాజ్యమైందో, వెంటనే దేవత్వపు సంబోధన ఆయన, అతడు, ఆయన, ఈ రెండు పదప్రయోగాలు ఒకటే. ఆయన మొదట దేవునితో ఉండెను. ఇక్కడ మనం మొదట తర్వాత ఆయన, ఈ రెండు పదాలు. మళ్ళీ మొదటి వచనానికి వెళ్తే ఆది యందు వాక్యం ఉండెను, లేకపోతే మొదట మాట ఉన్నది. ఎన్ఆర్కే లేక ఇన్ఆర్కే అని గ్రీకులో అన్నారు. ఇన్ఆర్కే, ఎన్హోలోగోస్. ఇన్ఆర్కే అంటే ఆరంభంలో. హెబ్రీలోకి వెళితే బెరేషిత్ అనే పదం వాడారు, ఆది యందు బెరేషిత్. అందుకే నేను ఇంగ్లీషు, గ్రీకు, హీబ్రూ తర్జుమాలను కూడా మళ్ళీ తెలుగు ఉచ్చారణతో కూడా నోటిఫికేషన్లో ఇస్తూ ఉన్నాను, ఎందుకంటే విస్తృత అధ్యయనం కాబట్టి. బిడ్డ మధు లైవ్లోకి వచ్చాడు, బిడ్డకు కూడా ఆహ్వాన ఆశీస్సులు అందిస్తున్నాను. బెరేషిత్ అది అంటే ఆరంభంలో బెరేషిత్. ఒక్కసారి ఇప్పుడు ఆదికాండాన్ని, యోహాను సువార్తలోని తొలి వచనాలని అధ్యయన కోణంలో నుంచి తాత్విక ఆస్తిక చింతనలో నుంచి ఆలోచించేద్దాం. మనం తొలి వచనాన్ని గురించి విశ్లేషించుకుంటూ అవ్యక్తత, వ్యక్తత, గ్రాహ్యత అనే ఆ త్రిత్వ సూత్రాన్ని ప్రతిపాదించుకున్నాం ఆ వచనంలో. ఇప్పుడు మళ్ళీ పూర్వ నిబంధనలోని సృజన కావ్యంలోనికి మనం వెళితే, బెరేషిత్ అక్కడికి వెళితే అక్కడ మూడు ప్రత్యేకమైన అవ్యక్తత యొక్క ప్రత్యక్షతలు కనపడతాయి. ఈ పదం అవ్యక్తత యొక్క ప్రత్యక్షతలు, అవ్యక్తతే బట్ ప్రత్యక్షతగా మనకు కనపడతా ఉంటాయి. ఒకటేమో వాక్కు, రెండోదేమో బుద్ధి లేక జ్ఞానం, మూడోది చలనాత్మ లేక క్రియాత్మ అనేది. మళ్ళీ వాటి హీబ్రూ పదాలను కూడా చెప్పుకుందాం. దబార్ మాట నిన్న మొన్న మనం వాటిని ప్రస్తావన చేసుకున్నాం. అంటే the word అనే దానికి దబార్ వాక్కు, దాంతోపాటు ఆ వాక్కు ప్రణాళికాబద్ధంగా ఉంటుంది కాబట్టి దేవ జ్ఞానానికి దేవ బుద్ధికి సంబంధించి చోక్మా, తబార్ చోక్మా, ఇది కూడా హీబ్రూ పదం చోక్మా, ఆ పదం చూస్తాం. మూడోది రువాక్, ఈ పదం మనకొచ్చు, ఈ పదం మనకు తెలిసి ఈ పదం రువాక్ అంటే అగాధ జలముల మీద ఆత్మ అల్లల్లాడుచూ ఉండెను, అంటే క్రియారూపక ఆత్మశక్తి, క్రియాత్మక శక్తి అని చెప్పొచ్చు. సో ఈ మూడు ఆ బెరేషితుతో అంతర్లీనంగా మనకు కనిపించేవి. జాన్ స్టీవెన్ అలాగే మెండెం వెంకి బిడ్డలకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. సో బెరేషిత్లో దబార్, చోక్మా, రువాక్ ఈ మూడు కనపడుతూ ఉంటాయి. పండితులు ఏమంటారంటే, అంటే దేవజ్ఞాన పండితులు ఏమంటారంటే, ఆరంభ సంఘంలో, ఆదిమ సంఘంలో, ఆరంభ సంఘంలో తండ్రి కుమార పవిత్రాత్మ క్రైస్తవ త్రిత్వ అవిభాజ్య సూత్రానికి ఈ మూడు ప్రాతిపదికగా, పునాదులుగా, మూలంగా, ప్రేరణగా ఉన్నాయి అని అంటారు. ఇది దబార్, వాక్కు, చోక్మా ప్రణాళికాబద్ధమైన బుద్ధి లేక జ్ఞానం, మళ్ళీ రువాక్ క్రియాత్మకమైన కార్యకారక శక్తిగా ప్రత్యక్షమైన ఆత్మ, ఈ మూడు కూడా. సో దబార్ అనేది వాక్కును చక్కగా యోహాను సిద్ధాంతీకరించి వాక్కు ఆయన అన్నాడు. మొదటేమో లోగోస్ అన్నాడు, వెంటనే ఆయన అన్నాడు, మళ్ళీ లోగోస్ ఆయన, ఈ రెండు కూడా దైవమే అన్నాడు. చాలా జాగ్రత్తగా ఆ అవిభాజ్యతను వర్ణించుకుంటూ వచ్చాడు.
ఇక రువాక్ క్రియాత్మక శక్తి. ఇవాళ పవిత్రాత్మను గురించి మాట్లాడుకుంటూ మనం రువాక్ అనే పదాన్ని కూడా వాడుతూ ఉంటాం. క్రైస్తవ దేవజ్ఞానంలో దాన్ని వాడుతూ ఉంటాం. సో ప్రణాళిక కూడా, బుద్ధి కూడా. సో ఈ మూడు ఆరంభ సంఘంలో త్రిత్వ సిద్ధాంతానికి ప్రేరణగా, ప్రాతిపదికగా నిలిచాయా అంటే దాదాపుగా అవును అని పండితులు చెబుతూ ఉంటారు. సో అలాగా దబార్ లేదా లోగోస్, the word, వాక్కు ఆయనగా రెండవ వచనంలో అంటే వ్యక్తిత్వీకరించబడిన శక్తిగా, పర్సానిఫైడ్ అలాగా మనకు కనపడుతుంది. వ్యక్తిత్వాన్ని సంతరించుకొని కనపడుతుంది. ఇప్పుడు శక్తి వాక్కు ద్వారా వ్యక్తిగా ప్రత్యక్షుడయ్యాడు. మళ్ళీ ఈ ప్రత్యక్షత శక్తితో సమ్మిళితమైనదే తప్ప విడివడినది కాదు, మళ్ళీ భిన్నమైనది కాదు, అలాగని తక్కువైనది కాదు. ఇక్కడ జ్ఞానవాదుల్ని మళ్ళీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞానవాదుల్ని వాళ్ళు ఏమన్నారంటే, సృష్టి తక్కువ దేవుడు చేశాడు. డెమియర్జ్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. డెమియర్జ్ మనం గ్నాస్టిసిజాన్ని గురించి ఒక అధ్యయన పలుకరింపులో మాట్లాడుకుంటే దాంట్లో కొంచెం వివరిద్దాం వాటి గురించి. దైవాన్ని వేరుగా, మళ్ళీ సృష్టిని వేరుగా చూస్తూ డెమియర్జ్ తక్కువ దేవుడు చేశాడు అని. సో దానికి దీటైన సమాధానంగా ఇది ఆది యందు వాక్కు ఉండెను, వాక్కు దేవునిలో దేవునితో ఉండెను, వాక్కు దేవుడై ఉండెను అని ఎలాగూ జ్ఞానవాదులకు ఆయన కౌంటర్ ఇచ్చాడో ఆ కౌంటర్ని కొనసాగిస్తూ అక్కడ మళ్ళీ ఆయన అన్నాడు. ఆయన అంటే not డెమియర్జ్, తక్కువైన వాడు కాదు. అంటే వెలువడినది తక్కువైనది, వెలువరించిన వాడు ఎక్కువైన వాడు అనే భావన కాదు. వెలువడినది కూడా వెలువరించిన వాని శక్తి సమృద్ధమైనది. అది మళ్ళీ అక్కడ అందుకనే ఆ ప్రణాళిక, బుద్ధి, కార్యకారక కారణం అంటే దబార్, చోక్మా, రువాక్ ఈ మూడింటి ప్రస్తావన చేసింది. ఈ మూడు చెబుతాడనమాట. ఆయనలో ఉండెను, అక్కడ ఉండెను. ఆ తర్వాత the pre existence of Jesus.
ప్రీ ఎగ్జిస్టెన్స్, యాక్చువల్గా ఇక్కడ ఆది అనే పదాన్ని మనం చూస్తే బెరేషిత్ అని కానివ్వండి, లేకపోతే ఎన్ఆర్కే, ఆర్కే ప్రారంభం, ఈ రెండు గ్రీకు హీబ్రూ పదాలకు ఆరంభం అని కాదు, ఆరంభానికి పూర్వమున్న ఒక అవ్యక్త స్థితి, ఒక ఏమనాలు అనాది స్థితి. మనకు తెలుగులో మంచి మాట ఉంటుంది, అనాది స్థితి. లేకుంటే మనం దేవజ్ఞానంలో ప్రిమోర్డియల్ అనే మాట వాడతాం. ప్రిమోర్డియల్ అనే ప్రత్యేక పదాన్ని వాడతాం. ప్రిమోర్డియల్ ఎందుకంటే ప్రిమోర్డియల్ డార్క్నెస్ అంటారు, అనాది చీకటిని. ఆ ప్రిమోర్డియల్ అంటే బాహ్యమైనది, మన గ్రాహ్యతకు సంబంధించి ఉనికిలో ఉన్నది, ఏది లేకముందే తనకు తానుగా అంటే స్వయంభుగా ఉన్నది. స్వయంభూ అనే మాట మనం భారతీయ సంప్రదాయంలో చూస్తాం. స్వయంభుగా ఉన్నది అది ఆది. ఆదిలో అంటే ఆ కాలం, అనాది కాలం, ఏది ఉనికిలో లేనప్పుడు తను మాత్రమే తనకు తానుగా ఉనికిలోకి వచ్చిన ఆ స్వయంభూ లేక ఆ శక్తి, అవ్యక్తత, దాని కాలాన్ని సంబంధించి ఆది అన్నాడు. సో ఇప్పుడు యేసును మనం మిగిలిన సువార్తలు గమనించినట్లయితే మార్కు సువార్త, మత్తయి సువార్త, లూకా సువార్త ఇవి ఒక ప్రాంతానికి పరిమితం చేసి పరిచయం చేస్తాయి. ఇది ఆయన యూదయలో లేదా గలిలయలో తన పరిచర్యను ప్రారంభం చేశాడు అని, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని ప్రకటిస్తూ మొదలుపెట్టాడు ఇలాగా. కానీ యోహాను యేసు యొక్క స్థితిని అంటే ఎగ్జిస్టెన్స్, ఉనికిని అనాదికి సంధించాడు. అంటే అసలు ఏది ఉనికిలో లేకుండా పూర్వమే the pre existential అంటాం. అంటే ఆ ప్రీ ఎగ్జిస్టెన్స్ ముందే ఉనికిలో ఉన్నది, ఏ దైవం ముందే ఉంది, అలాగే ముందే ఉనికిలో ఉన్న యేసుతో అంటే ఒక చారిత్రాత్మక వ్యక్తి. చరిత్ర అంటే ఏంటంటే అది కాలంలోనికి ప్రవేశించింది చరిత్ర, మళ్ళీ తరువాతి తరానికి ఎరుకపరిచేలా నిక్షిప్తం చేయబడింది చరిత్ర. అది అంటే తరువాతి తరం తెలుసుకునేలా గ్రంథస్థం చేయబడిందో, నిక్షిప్తం చేయబడిందో అది చరిత్ర. కాలంతో ముడిపడింది చరిత్ర. కానీ ఒక కాలానికి సంబంధించిన చారిత్రక వ్యక్తి అయిన యేసును కాలానికి అతీతమైన దేవశక్తితో సమానంగా వ్యక్తపరిచేది ఆయన దేవునితో మొదట ఉండెను, మళ్ళీ అది మాటగా ఉండెను, వాక్కుగా ఉండెను. ఇంకా అక్కడ దబార్, చోక్మా, రువాక్ ఈ మూడింటిని కూడా మనం అంతర్భాగంగా చూడొచ్చు. సో ఇక్కడికి ఇవాళ ఆపేస్తాను, ఎందుకంటే కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు అని ఉందే, దాన్ని మనం రేపు చెప్పుకుందాం, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉండటం కోసం. సో లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీసులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసూనమ్మ, వజ్రారావు, మార్తా ఉమ్మితి, జాన్ స్టీవెన్, మెండెం వెంకి, ఇంకెవరో ఒకళ్ళు ఉన్నారయ్యా, అర్థం కావట్లేదు. సో అందరికీ వందనాశీసులు చెల్లిస్తూ రేపటి దినం ఉన్నదేది ఆయన లేకుండా ఉండలేదు, లేకపోతే ఉన్నది ప్రతిదీ ఆయన మూలంగా కలిగిందంటే ఉనికి యొక్క మూలము, ఆధారము, నిర్మాణము అన్నీ ఆయనే అని చెప్పే భావన. దాన్ని రేపు మనం విశ్లేషణ చేసుకుందాం. అందాక సెలవు.